ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఎన్నికల అధికారి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కలిసి ఒక మహజర్ని సమర్పించడం జరిగింది ఈ కలవటంలో ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఎన్నికల అధికారి కార్యాలయం నుంచి ముఖేష్ కుమార్ మీనా చీఫ్ ఎలక్ట్రోరల్ ఆఫీసర్ వారి కార్యాలయం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అలాగే ఇరవై ఐదు పార్లమెంటు ఆర్ఓలందరికీ కూడా ఆయన కార్యాలయం నుంచి ఒక సర్క్యులర్ పంపించారు ఏమని సర్క్యులర్ పంపించారంటే పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపులో సడలింపులు వారు పంపించడం జరిగింది ఆ సడలింపులు ఏంటంటే సాధారణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అందరికీ కూడా పంపిస్తుంది రూల్స్ నియమావళి నామినేషన్లు ఎట్లా ఉండాలి నామినేషన్లు ఎలా వ్యాలిడ్ చేయాలి ఎలా రిజెక్ట్ చేయాలి లేదా తర్వాత ఎన్నికల నియమావళిలో వారు అనుసరించాల్సిన రూల్స్ అలా లెక్కింపులో కూడా వారు అనుసరించాల్సినటువంటి రూల్స్ కూడా గైడ్ లైన్స్ కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రొసీజర్స్ అందరూ కూడా ఇవ్వటం జరిగింది దానిలో పోస్టల్ బ్యాలెట్ను కూడా ఎలా లెక్కించాలి ఏది వ్యాలిడ్ ఏది ఇన్వాలిడ్ చేయాలి అనేది కూడా క్లియర్ కట్గా ప్రతిదీ క్షుణ్ణంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి కూడా వారు పంపించడం జరిగింది దానిలో భాగంగా మన రాష్ట్రానికి కూడా వారు పంపించారు ఆ పంపించిన దాంట్లో పోస్టల్ బ్యాలెట్ల గురించి కూడా క్లియర్గా ఇచ్చారు కౌంటింగ్ త్రూ పోస్టల్ బ్యాలెట్ పేపర్ అనే దాంట్లో కూడా వారు ఇచ్చారు క్లియర్గా ఇస్తూ ఖచ్చితంగా పోస్టల్ బ్యాలెట్ ఆ కవర్ల మీద ఆర్ఓలు ఏఆర్ఓలు లేదా కౌంటింగ్ ఆఫీసర్లు వారు తీసుకోవాల్సినటువంటి కవర్ బి ఫామ్ థర్టీన్ సి అట్లాగే థర్టీన్ ఏ అంటే థర్టీన్ ఏ థర్టీన్ బి ఆ కవర్ల మీద ఏ నంబర్ల కవర్లు ఉండాలి దానిలో ఓటరు ఆ బ్యాలెట్ పేపర్ నంబర్ రాయటం లేకపోతే వారి పోస్టల్ బ్యాలె వారికి ఓటర్ లిస్టులో ఉన్నటువంటి క్రమ సంఖ్య ఏది ఉందో దాన్ని రాయటం వారి పోలింగ్ స్టేషన్ నంబర్ రాయటం అలాగే ఇతనే ఆ పోస్టల్లో ఓటు వినియోగించుకున్నటువంటి ఎన్నికల్లో ఎన్నికల బాధ్యత నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారి ఎవరో అతనికి ఓటు ఎక్కడుందో అతను ఇతనే అని చెప్పని అటాచ్ చేస్తూ ఒక గజిస్ట్రెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంప్ వేయాలి అని గతంలో ఉంటే కొత్తగా ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే ఒకవేళ స్టాంప్ వేయకపోతే కనుక అతను చేతి రాళ్ళుతో డిజిగ్నేషన్ రాసున్నా కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పారు చేతి రాతతో అతను ఎక్కడ అధికారిగా పనిచేస్తున్నాడు ప్రస్తుతం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు అనేది కూడా రాసి చేతితో కనుక రాసి సంతకం పెట్టి ఉంటే కనుక దాన్ని కూడా వ్యాలిడ్ చేయండి అని చెప్పని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమావళిలో అందరి రాష్ట్ర ఎన్నికల అధికారులందరికి కూడా పంపించడం జరిగింది ఇది అందరు కలెక్టర్ల దగ్గర అందరు ఆరువాళ్ళ దగ్గర అంటే జిల్లా ఎన్నికల అధికారుల దగ్గర అలాగే అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారుల దగ్గర అందరి దగ్గర కూడా ఇది ఉంది కానీ కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం నుంచి ఏమని పంపించారా అంటే ఒకేళ వాళ్ళు కనుక చేత్తో కూడా డిజిగ్నేషన్ రాయకపోతే స్పెసిఫిన్ సిగ్నేచర్లందరికీ కూడా అన్నీ కలెక్ట్ చేసి ఆ కౌంటింగ్ అధికారులకి ఇవ్వండి ఆ కౌంటింగ్ అధికారులు ఇచ్చిన చోట ఒకేలా స్టాంప్ వేయకపోయినా చేత్తో రాయకపోయినా ఆ స్పెసిఫిన్ సిగ్నేచర్ చెక్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇచ్చారు దీని మీద మా అభ్యంతరాన్ని వ్యక్తం చేశాం ఎందుకంటే ఆ స్పెసిఫిన్ సిగ్నేచర్కి అంటే ఒకటి ముందు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ వెసులుబాటు లేనటువంటి ఇంటర్ప్రిటేషన్ ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారు ఒకవేళ మీరు ఏదైనా ఒక రాజకీయ పార్టీ మీకు ఈ సందేహాన్ని వెలబుచ్చితే మీరు ఏం చేయాలి ఎన్నికల సంఘం కేంద్ర ఎన్నికల ఇక్కడ రాయాల్సింది ఇక్కడ ఎంత పెద్ద అభియోగాన్ని నేరాన్ని అవతోలు చేస్తున్నారు మేమిచ్చినా పెద్దానికి మీరు కేంద్ర ఎన్నికల సంఘానికి రాస్తున్నారు కదా మరి దీన్ని ఎందుకు రాయలేదు రాయకుండా మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలోనే ఎందుకు ఇచ్చారనేది మా అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ మీరు పునరాలోచించాలి దీనివల్ల స్మూత్గా అంటే పారదర్శకంగా ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సినటువంటి ఎన్నికల ఓట్ల లెక్కింపు రసాబస అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతోంది ఎందుకని మీ స్పెసిఫిన్ సిగ్నేచరు పెట్టిన సంతకం మీరు ఏదైతే ప్రొవైడ్ చేసి ఆర్ఓలకు ప్రొవైడ్ చేసినటువంటి స్పెసిఫిన్ సిగ్నేచర్ ఈ బ్యాలెట్ పేపర్ మీద ఈ ఫారం కవర్ థర్టీన్ బి థర్టీన్ సిలో ఉన్నటువంటి మీరు చేసినటువంటి ఆటల మీద ఆ సంతకం చిన్న స్ట్రోక్ తేడా వచ్చినా ఎవరో ఒకరు అబ్జెక్ట్ చేస్తారు ఉన్నా ఎంతమంది ఏజెంట్లు ఉంటారు పదిహేను ఇరవై మంది కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు ఒక్క అబ్జెక్ట్ చేసినా కూడా అది అభ్యంతరమే ఈ గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులు ఎందుకని ఇంకోటి చెప్తున్నాం ఆ ఇంటర్ప్రిటేషన్లో కూడా వారు రాసే దాంట్లో కూడా ఏమని రాశారంటే ఫెసిలిటీ సెంటర్ అంటే ఫెసిలిటేషన్ సెంటర్ పోస్టల్ బ్యాలెట్ వెయిటాకి ఫెసిలిటీ సెంటర్ కూడా ఆరువలే ప్రొవైడ్ చేశారు కాబట్టి రాజ్యాంగం ఏం చెప్తుందంటే ప్రాథమిక హక్కు ఓటు వేయటం అంటది అంతేగాని అది సీక్రెట్గా ఉండాలి ఈ రచ్చలో ఏమవుతుంది ఆ ఓటు ఎవరిదో తెలుస్తుంది చెప్పాల్సిందే కదా ఓటు ఎవరిదో తెలిసేటువంటి పరిస్థితులు ఉన్నాయి రెండవది సీక్రెసీ అనేది మనకి రాజ్యాంగం చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పినటువంటి సీక్రెసీ అనేది పోతుంది రెండవది రత్సరత్స రబసరబస అయ్యేటువంటి కార్యక్రమం సహజంగా ఉంటాం బ్యాంకుకి వెళ్ళినప్పుడు స్పెషల్ సిగ్నేచర్ పెట్టమన్నప్పుడు మానవ నైజం చాలా జాగ్రత్తగా మన సంతకాన్ని పెడతాం అదే ఒక వంద చెక్కులు ఇచ్చి వంద మీద నీ సంతకం పెట్టమంటే ఖచ్చితంగా స్ట్రోకులు తేడా ఉంటాయి లేదు నువ్వే వంద సంతకాలు కాగితాలు ఇచ్చి ఒకేసారి వంద సంతకాలు పెట్టమంటే నిర్లక్ష్యం వస్తుంది విసుగు వస్తుంది మరి స్ట్రోక్ తేడా ఉంటే స్ట్రోక్ తేడా ఉంటే అబ్జెక్షన్ చేస్తే ఇదంతా రచ్చే కదా గొడవలకు దారి తీసేటువంటి పరిస్థితులే కదా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పనటువంటి నియమావళిని మీరు ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు చేయకూడదు కదా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లేనటువంటి నియమావళిని వెసులుబాటుని కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ వచ్చి అవ్వంగానే ఈ ఇంటర్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటం అనేది ఎలా పారదర్శకంగా ఉంటుంది ఎలా నిష్పక్షపాతంగా ఉంటుంది కాబట్టి దీన్ని పునరాలోచించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని మేము కోరటం జరిగింది ఈ దీన్ని కూడా వారు కూడా జరిగింది వారు కూడా తీసారు బయటికి వారు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో చూసి అన్నీ కూడా చెప్పాం ఈ రిఫండేషన్ మరి వారికి ఇవ్వడం జరిగింది ఇచ్చి ఫెయిర్ అండ్ పీస్ఫుల్ కౌంటింగ్ జరగటానికి ఈ నిర్ణయాన్ని పునరాలోచించమని చెప్పని భారతదేశంలో ఏ రాష్ట్రాల్లో లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎలక్షన్ కమిషన్ నియమావళికి మీరి అంటే దాటి ఈ రాష్ట్రంలోనే ఇటువంటి సర్కులర్ ఇవ్వటం ఎంతవరకు ధర్మం అని చెప్పని కూడా వారిని మా విన్నపాన్ని వారికి చెప్తూ పునరాలోచించి మంచి నిర్ణయం తీసుకోండి ఫెయిర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ జరిగేట్టుగా కౌంటింగ్ జరిగేట్టుగా ఇన్నాళ్ళు కష్టపడ్డారు మంచో చెడో ఏదో చేసుకుంటూ వచ్చారు కనీసం ముగింపు అన్న మంచి ముగింపు ఇవ్వండి అని చెప్పని కూడా వారిని విన్నవించుకోవడం జరిగింది